Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ప్రియమైనవారలారా, భక్తుడైన పౌలు గారు మరి దేవుని సంబంధమైన అతి శ్రేష్టమైన జ్ఞానమును తను సంపాదించుకొనుట కొరకు తనకి ఏమైతే లాభకరముగా ఉన్నాయో వాటన్నిటినీ కూడా తను నష్టముగా ఎంచుకున్నాడు. నిజమే, దేవుని ఇచ్చే జ్ఞానము అతి శ్రేష్టమైన జ్ఞానమండి. ఆ జ్ఞానము ఒక గొప్ప వరము లాంటిది. అటువంటి జ్ఞానమును సంపాదించుకోవాలి అని భక్తుడైన పౌలు తనకి ఏదైతే లాభకరంగా ఉంటున్నాయో, మేలుకరముగా ఉంటున్నాయో వాటన్నిటిని కూడా నష్టముగా ఎంచుకున్నాడు, కేవలము క్రీస్తు నిమిత్తమై. కావున ఎందుకంటే దైవ జ్ఞానము అనేది చాలా చాలా ప్రాముఖ్యము. చదువు వల్ల వచ్చే జ్ఞానము వేరు ప్రియమైన వర్లరా, ఈ లోకము ద్వారా వచ్చే జ్ఞానము వేరు, అలాగే మరి మనుషుల ద్వారా వచ్చే జ్ఞానము వేరు, దేవుని ద్వారా వచ్చే జ్ఞానము వేరు. ఆనాడు భక్తుడైన యోసేపు ఎంతో జ్ఞానము చొప్పున మరి తను నడుచుకున్నాడు. ఎంతో జ్ఞానము చొప్పున పొరుగు దేశంలో ఉన్న ఐగుప్తు దేశంలో ఉన్న తను కూడా ఎంతో జ్ఞానం చొప్పున నడుచుకున్నాడు కాబట్టి ఫరో ఎదుట నిలవబడగలిగాడు. మోషే అయినా అంతే. ప్రియమైన వర్లరా, ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, దైవ జ్ఞానము అతి శ్రేష్టమైన జ్ఞానము. అందుకనే భక్తుడైన పౌలు ఈ పత్రికలు రాయడానికి దేవుడు అటువంటి జ్ఞానాన్ని తనకిచ్చాడండి. ఎక్కువగా సువార్త ప్రకటించడానికి కానీ, అంటే దైవ జ్ఞానాన్ని దేవుడు ద్వారా అతను పొందుకోగలిగాడు. సొలొమోన్ మహారాజు అందుకోసమే ప్రార్థన చేశాడు. ఈ రాజులకి, ఈ ప్రజలకి ఎలా నేను న్యాయం తీర్చాలి, ఒక రాజుగా ఉన్నాను, నాకు వారికి న్యాయం చెప్పడానికి, తీర్పులు తీర్చడానికి బుద్ధిని జ్ఞానమును అనుగ్రహించు అన్నట్లుగా ప్రేమను అనుగ్రహించమని ప్రార్థన చేశాడు. అటువలే ఈ రోజున దేవుని జ్ఞానము ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలండి. అది చాలా ప్రాముఖ్యమైనది. అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని దేవుడిస్తున్నాడు. కావున ప్రతి ఒక్కరూ అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే ప్రభువును అడగాల్సిందే, ప్రభు ఎదుట కనిపెట్టాల్సిందే. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.